హాయ్ ఫ్రెండ్స్, హాయ్, హలో, అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను. మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. చూస్తున్నారు, ఇదంతా మన గుంటూరు మిర్చి యార్డు. ఈరోజు డేట్ వచ్చేసరికి ఏప్రిల్ 20వ తారీఖు 2024, అనగా శనివారం. శనివారం అయితే మన మిర్చి యార్డ్లో ఇన్ఫర్మేషన్ వచ్చింది, కొన్ని చోట్ల బేరాలు అయితే జరిగి ఉన్నాయి. కాకపోతే పెద్దగా సేల్స్ అయితే ఏమి లేదు, బేరాలు అయితే జరిగే పెట్టున్నారు చాలా దగ్గరలో. చూస్తున్నారు, ఈ విధంగా మన మిర్చి యార్డ్ అంతా చూస్తున్నారుగా. చూసిన వారందరూ కూడా లాస్ట్ వరకు చూడండి, వీలైతే లైక్ కొట్టండి. ఒక వీడియో వచ్చి 4-5 వేల మంది చూస్తున్నారు, లైక్లు వచ్చి ఒక 100, 150, 200 ఉంటున్నాయి. చూసిన వారందరూ కూడా లైక్ కొడితే కొద్దిగా సపోర్ట్గా ఉండిద్ది మనకి. ఇంకోసారి కూడా వీడియో పెట్టడానికి కూడా కేర్ఫుల్గా ఉండిద్ది కాబట్టి వీలైనంత సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను నా ఛానల్కి. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అలాగే ఈరోజు మిర్చి యార్డులు మార్కెట్ అయితే మాత్రం నిన్న 21,000 దాకా వేశారు తేజాలు. ఏసీ తేజ వచ్చేసరికి 21,000 పడింది మార్కెట్ నిన్న. కొంతమంది కామెంట్ చేస్తున్నారు, బ్రదర్ ఏ షాపు ఎక్కడ ఏది అంటున్నారు. మరి షాపులు అయితే మనకి తెలవదు, మనకి ఎగుమతి వాళ్ళు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు చెప్తారు అంతేగాని అది కూడా వాళ్ళు కూడా షాపులు చెప్పరు. 21,000 వరకు తేజాలు పోయినాయి ఏసీవి. నాన్ ఏసీవి అయితే 18.5, 19 కూడా వేశారు. అయితే నాన్ ఏసీ అంతే అదేలే, అవి కొత్త ఈ కొత్తగే 19 వరకు పోయినాయి. ఏసీ అయితే 21,000 పోయిందని చెప్పారు. 341 కూడా డీలక్స్ అయితే 17.5, 17, 18 వరకు పోయినాయి. 341 డీలక్స్ వచ్చి నెంబర్ 5 డీలక్స్ కూడా వేశారు 17, 18 వరకు డీలక్స్లు. ఎందుకంటే మిర్చి యార్డ్లో డీలక్స్లు కరువు అయిపోయినాయి. బెస్ట్లు డీలక్స్లు ఎక్కడ లేవు, మీడియాలు మీడియం బెస్ట్లు ఏమి ఉంటున్నాయి, వాటికైతే అదే మార్కెట్ ఉంది. బెస్ట్లకి డీలక్స్లు మాత్రం రేట్ అయితే బాగానే ఉంది ప్రజెంట్, ఎందుకంటే సరుకు దొరకట్లా. అలాగే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, మంచిదే, ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, మీకు ఏదైనా రిప్లై ఇస్తాను. కాకపోతే ఎమ్మటి ఇవ్వకపోయినా కాసేపు అటు ఇట్లో ఇస్తా, ఎందుకంటే నేను పని చేస్తా, అన్నీ చూసుకోవాలి కదా. ఈ డీలక్స్ వరకు అయితే రేటు ఉంది, టాప్ రేట్ ఉంది ప్రస్తుతానికైతే పర్వాలేదు. కాకపోతే ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. 6వ నెల ఎలక్షన్ ఇవన్నీ అయిపోవాలంటున్నారు, అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఇప్పుడైతే రేటు మళ్ళీ రేపు సోమవారం నుంచి రేట్లు మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సరుకు ఎంత వచ్చింది ఏంది చూసి దాన్ని బట్టి అయితే రేటు మారే అవకాశం ఉంది, చెప్పలేము అది కూడాను. అలాగే ఈ బుల్లెట్ వచ్చేసరికి కూడా 14-15 వేలు వేస్తున్నారు, మంచి సైజుకాయ వస్తుంది, 14-15 వేస్తున్నారు. 5531 వచ్చేసరికి ఇవైతే టాప్ 13 అండి, 13 మించి ఆడ కనబడలేదు. 5531 సింగల్ బ్యాగ్ కానీ ఈ 355 కూడా అదే రేంజ్లో ఉంది, అది కూడా ఎక్కువ రేట్లు పెరిగే క్వాలిటీలు కనబడలేదు. మెయిన్ క్వాలిటీలు ఉంటే రేటు పెరిగిద్ది చెప్తున్నాగా. అదే డీలక్స్ కాబట్టి ఇవి ఈ నెంబర్ 5 వచ్చేసరికి ఈ 341 ఇవన్నీ డీలక్స్లు రావడం వల్ల రేటు బాగానే పోతుంది.
T34 కూడా 16,000 దాకా వేశారు. T34 కూడా 16,000 దాకా పడినాయి నిన్న శుక్రవారం వచ్చి ఈ విధంగా. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ కూడాను మార్కెట్ అయితే కొద్దిగా స్లోగా ఉంది. అవి కూడా పెద్దగా ఇదేం లేదు, మంచి క్వాలిటీలు అవి కూడా క్వాలిటీలు కనబడలేదు. క్వాలిటీలు ఉంటే అవి కూడా బాగానే పోతాయి. ఈ విధంగా మనం మిర్చి యార్డ్లో ఉన్నాయి. నెక్స్ట్ 2043 అండి. 2043 మాత్రం 13 కొత్త చెప్పాను కదా, ఊరు పేరు ఏదో ఊరి పేరు చెప్పాను నిన్న వీడియోలో, మరి ముట్లూరు ఏదో చెప్పాను. ఆ ఊరు నుండి వచ్చినవి అయితే 13, 13,500 వేసారండి. అంతకు మించి అది కూడా లేదు. ఫస్ట్ కోత అవి ఒక 50 బత్తాలు వచ్చాయి. 13, 13.5 దాకా వేశారు 2043 ఫస్ట్ కోత. ఇంక మిగతా అయితే 12, 12 లోపే ఉందండి మార్కెట్. 2043 అయితే అంతగా క్వాలిటీలు కనబడలేదు. ఎక్కువ మెయిన్ అయితే వాటర్ కొడుతున్నారు, ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలు పెడుతున్నాను. వాటర్ కొట్టడం వల్ల పెద్దగా రేట్ అయితే వాటికి లేదు. సూపర్ 10 వచ్చేసరికి కూడాను, సూపర్ 10 మర్చిపోయి సూపర్ 10 వచ్చిందని అయితే 16, 16.5 పడినాయి. సూపర్ 10 కూడా ఆయన లిస్టులో చూశాను. సూపర్ 10 కూడా 16, 16.5 దాకా వేశారు. కింటా వచ్చి అంతే 160, 165 రూపాయలు పడినాయి. అయ్యి ఫస్ట్ కోతవే. సార్కులు స్పార్కులు ఇవన్నీ అయితే 14 నుంచి 15 వరకు మార్కెట్ నడుస్తుంది. సార్కులు స్పార్కులు ఇవి ఏవైనా కానీ 14, 15 వేల మధ్యలో పోతుంది. నెక్స్ట్ అదే తేజ తాలు అయితే మాత్రం 10,000 జరుగుతుంది మార్కెట్. తేజ తాలు 10,000 జరుగుతుందండి మార్కెట్ ప్రజెంట్. నిన్న మొన్న 2 రోజులు వేశారు. ఈరోజు అదే చెప్తున్నాను, ఈరోజు శనివారం కానీ మార్కెట్లో చాలా మంది బేరాలు పెట్టారు, వచ్చారు, చూసారు పార్టీ. కానీ నిన్నటి మీద ఇవాళ తక్కువగా అడిగారు కాబట్టి ఎవరు అమ్మలా. నిన్నటి మీద తక్కువ రేటుకి అడిగారు, ఎవరు అమ్మలా. ఒకటి రెండు దగ్గరలో రాసికాడ బత్తాలు మాత్రం ఎవరో బండి తగ్గిందని ఒకటి రెండు పార్టీలు వేసుకున్నారు. రాసి పైన అంతే అంతే రాసి మాట్లాడుకున్నారు. అందుకోసమని వీడియో కూడా తీయలేదు. మెయిన్ చెప్తున్నాను కానీ నేనైతే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది బేరాలు జరిగినాయని. నేనైతే గుంటూరులో లేను ప్రజెంటు. నేను రీల్స్ పెట్టాను రాత్రి గోదావరి మీద తీసి. మా సొంత ఊరు విజయనగరం జిల్లా అండి. పెళ్ళి ఒకటి ఉంది మా అత్తగారి ఊర్లో, పెళ్ళి కోసం వచ్చాను. రేపు పెళ్ళి చూసుకొని మళ్ళీ రిటర్న్ అవుతున్నాను. కాదు మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి ఈ వీడియో నిన్న మధ్యాహ్నం ఎండతో తీసిన. ఎండతో ఒంటి గంట ఒక అబ్బాయిని బతిమలాడి దారాబ్బాయి అని చెప్పి మొత్తం ఈ అడ్డంతా తిరిగి వీడియో తీసాను నిన్న మధ్యాహ్నం 1 గంట అప్పుడు వీడియో ఇది. ఇవాళదైతే కాదు, నిన్నటి వీడియోలో ఇవాళ మీకు రేట్లు చెప్తున్నాను. అది ఈ విధంగా రేపైతే ఇంకా ఎలా ఉండొద్దు. రేపటికైతే ఒక మా వాడిని ఒక వీడియో తీసి పంపి మొన్న వీలైతే అది కూడా పెడతా, మీకోసం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. వీలైతే మాత్రం ఒక లైక్ మాత్రం కంపల్సరీగా చేస్తారు అనుకుంటున్నాను. లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉండుద్ది. నెక్స్ట్ అలాగే ఈ రోమియో 26 26 ఇవన్నీ చెప్తున్నాను కదా, ఇంకేమైనా మీకు చెప్పను ఉంటాయి. ఎందుకంటే నాకు అసలే మతిమరుపు. సిటీ ఇప్పుడు ఇక్కడ రావడం వల్ల పేపర్ రాసి నిన్న రాసిన పేపర్ అయితే ఏడుందో కానరాల, బ్యాగులో ఉందో ఏడుందో కానరాల. మా ఊర్లో సిగ్నల్ లేక ఓ చాలా దూరం నడిచి వచ్చిన.
కాకపోతే నాకు గుర్తున్నవైతే నిన్న రాసినవి ఉన్నవైతే మాత్రం చెప్పు. ఎందుకంటే నాకు పార్టీ నిన్న సాయంత్రం కలిసాడు ఎగుమతి ఆయన టీ తాగిన దగ్గర. ఇలా ఇలా పడ్డారు అబ్బా, రేట్లు బాగానే ఉన్నాయి, నువ్వు ఎంత చెప్పావు అన్నాడు. నేనైతే అన్న రేటు పెరిగిందని చెప్పాను, ఒక 500 ఎక్స్ట్రా పెరిగిందనే చెప్పానని అన్నా నేను. సరే ఎందుకు లేగో ఇలా చూడు ఈ రేట్లు పడ్డాయి ఏ సమయం ఇయ్యాలా ఇలా చెప్పన్నారు పార్టీకి ఎక్స్పోర్ట్ వాళ్ళు. ఆ విధంగా డీలక్స్లు అయితే మంచి రేటు పోయినాయి. డీలక్స్లు ఉంటే 21,000 కూడా వేశారు తేజాలు, చెప్పాను కదా. మామూలుగా అయితే ఎక్కువ 13, 14, 15 ఏళ్ళు జరుగుతున్నాయి తేజాలు, నెమ్ములు, ఈ మీడియాలు ఇవన్నీ. ఇంకా బాగుంటే 15 నుంచి 17, 18 రేంజ్లో పోతున్నాయి. డీలక్స్లు అయితే 19 నుండి 18 నుండి 19 వరకు జరుగుతుంది మార్కెట్. ఈ విధంగా యార్డల్లా తిరిగి నిన్న తీసా. కాబట్టి మీకు వీలైతే ఒక like and subscribe and share. Daily మీకోసం అయితే అందిస్తున్నాను కదా న్యూస్ని. ఇంకేమైనా అదే చెప్పని ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, మీకైతే నేను రిప్లై ఇస్తాను. ఎందుకంటే కొద్దిగా అప్పుడు మైండ్లో వస్తుంది, పలానా క్వాలిటీ అనేసరికి మైండ్లోకి వస్తుంది కాబట్టి మీకు ఎమ్మటే రిప్లై ఇవ్వగలను. అది thank you for support. మీరు చూస్తున్నారు యార్డ్ మొత్తం తిరిగిన నిన్న మధ్యాహ్నం కూడా దిగుమతులు ఒక పక్క ఎగుమతులు ఒక పక్క జరుగుతుంది మనం ఇచ్చేట్లు అయితే. ఈ విధంగా డైలీ మిర్చి యార్డులు ఉండుద్ది. Please like and subscribe and so thank you for my video watching.